तथ्यम् నమస్కారం మిమ్మల్ని ప్రభుత్వం ఎట్లా వేధిస్తుంది అనేది నేను చూశాను పాదయాత్రలో సంబంధించిన పెద్దలందరూ కూడా నేను కలుస్తూ జరిగింది రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం జరిగింది మిమ్మల్ని అందరినీ ఒకటే ఆలోచించమంటున్నా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన మీకు ఏనాడు ఇబ్బంది లేకుండా ఆనాటి ముఖ్యమంత్రి బాబు గారు మీరు ఎప్పుడు వేతనాలు పెంచాలన్నా మీరు రోడ్ ఎక్కుతున్నారంటేనే జియో ఇష్యూ చేశారు ఎందుకంటే మనందరం ఒకరం మనందరం ఆంధ్రులమే మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఏ తెల్లోడో ఢిల్లీడో చేయరు కదా మనం కూర్చుని మన సమస్యలు పరిష్కరించుకోవాలి మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తున్నారు నాకు ఎనిమిది సంవత్సరాలు ఉన్నాడు బ్రహ్మి ఎప్పుడు చెప్పేది చిన్నప్పుడు మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కీలకమైన మూడు నాలుగు సంవత్సరాలు అప్పుడు పిల్లల ఆలోచనలు ఎట్లా మోల్డ్ చేస్తాం దాన్ని బట్టి భవిష్యత్తు వాళ్ళు అట్లా ప్రవర్తిస్తారని పదే పదే చెప్పింది అందుకే అంగన్వాడీ టీచర్లకి చాలా కీలకమైన పాత్ర సమాజంలో ఉంది ఈ రోజు ఈ ప్రభుత్వం ఇట్లా మిమ్మల్ని వేధిస్తాం బలవంతం ఓపెన్ చేస్తాం ధర్నా కూర్చుంటే కేసులు పెడతాం చాలా చాలా బాధాకరం అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం అవు కానీ ఒకటి రెండు అవసరమంటే పది సార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా అందరూ రోడ్ ఎక్కే పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నాయి ఆనాడు బాబు గారి తప్ప మళ్ళీ పెరగలేదు ఆనాడు పక్క రాష్ట్రాలతో పోటీ బడి ఉండేది మన వేతనాలు కానీ గత ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం పెంచలేదు నిత్యావసర సరుకులు ధరలన్నీ పెరిగినాయి అన్ని ధరలు పెరిగినాయి ఈరోజు బతికే పరిస్థితి లేకుండా పోయింది తప్పనిసరిగా మీ డిమాండ్లు అనేది న్యాయపరమైన డిమాండ్లు అది మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను విషయం విషయం మీ పైన కేసులు పెడతాం చాలా చాలా బాధాకరం అదే మా స్టార్టింగ్ నాకు తెలుసమ్మా ఎందుకంటే నేను ఇప్పటికీ ఇప్పటికీ ముగ్గురు నలుగురు సంఘ పెద్దలు వచ్చినా కలిశారు పాదయాత్రలో గత మూడు రోజులుగా నన్ను కలుస్తున్నారు ఇట్లా కేసులు పెడుతున్నారు నా దృష్టికి తీసుకొచ్చారు ఓపిక పట్టుదలి మూడు నెలలు మన ప్రభుత్వం వస్తుంది కేసులన్నీ ఎత్తేస్తాం ఏం మర్యాదు ఓకే మ్యామ్ నేను నాడు నేడు ఎప్పుడు మిమ్మల్ని కోరేది ఒకటి ఉంటుంది పసిబిడ్డలు జాగ్రత్త చూసుకోవాలి పౌష్టిక ఆహారం ఇవ్వాలి సమాజం పట్ల ప్రత్యేకంగా మహిళల పట్ల గౌరవించాలనేది అంగన్వాడీ కేంద్రం నుంచి పీజీ వర్క్ ఉండాలనేది బలంగా నమ్మే వ్యక్తిని సో దాంట్లో మీరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు మీకు మేము అండగా నిలబడతాం మూడు నెలల ఓపిక బట్టన్ మన ప్రభుత్వం వస్తుంది కూర్చుని మాట్లాడుకుని సమస్యలు మనం పరిష్కరించుకున్నాం ఒక ఉదాహరణమ్మా నేను మీ సేవ మీ సేవ ఐటీ శాఖ కింద ఆ ఆనాడు మీ సేవ ఆపరేటర్లు ఈమెల్ పెట్టారు తల్లి నాకు అన్నా మాకు చేయకపోతే మేము సమ్మకెళ్తాము కానీ ఎందుకే మీకు ఏంది రాండి ఐటీ సెక్రటరీ గారు కూర్చుంటారు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరిస్తామని రెండు రోజులు పరిష్కరించాం ఇప్పుడు పాపం మీ సేవ కూడా రోడ్డు మీద పడేసారు చూడండి ఎంత అన్యాయం అట్లా ఉండకూడదమ్మా ఎందుకంటే తరతరాలుగా మీరు పనిచేస్తున్నారు కీలకమైన పాత్ర మీరు కానీ మీ సేవ ఆపరేటర్లు కానీ అందరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు కానీ ఈ రోజు కావాలని మిమ్మల్ని వేధిస్తున్నారు ఇది సరికాదు మీకు అండగా నిలబడుతుంది తెలుగుదేశం పార్టీని సభాముఖం నేను హామీ ఇస్తాను ఓకేనమ్మా నేను వెళ్ళొస్తాను అమ్మా మన నియోజకవర్గం నుంచి మన మనకి మంచిగానే చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు ఈ మాట ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిలబెట్టుకుంటారని మేము ఎంత ఎదురు చూపుతామే ఎదురు చూస్తూ ఉంటాము తరువాత ఈ రోజు అమ్మా ధరలు ఎంత పెరిగాయో మనందరికీ తెలుసు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఈ రోజు మనం జీతాలు పెంచమంటున్నాం ఏ ఒక ఎమ్మెల్యేని గాని ఒక ఎంపీని గాని పది పదకొండు వేల ఐదు వందలతో ఒక్క రోజు గడపనండి చూద్దాం మనం మాటి మాటికి రోడ్లు ఎక్కుతున్నాం కానీ రోడ్లు ఎక్కడమే కనిపిస్తుంది అంగన్వాడి ఎప్పుడు ధరాలే ఎప్పుడు ధరాలే కానీ పైనుంచి మనకి ఎలాంటి సానుకూలమైన స్పందన కూడా మనకి లేదు ఈ రోజు మనకి జీతాలు పెంచా మనకి ఎందుకు రోడ్లు ఎక్కువ మన పిల్లల్ని వదులుకొని భర్తని వదులుకొని సెంటర్లు వదులుకొని బాధ్యతలు వదులుకొని ఎందుకు ఎందుకెక్కాం ఈ రోజు మనకి ఆ వచ్చే జీతానికి మన బిడ్డలకి సరైన విద్య అందించుకోలేకపోతున్నాం సరైన ఆరోగ్యం అందించుకోలేకపోతున్నాం ఇన్ని విధాలుగా మనం సఫర్ అయ్యి రోడ్ ఎగితే మళ్ళీ ఎక్కడికక్కడ ఖండించడం ఎక్కడికక్కడికి జైలు పాలు చేయడం ఎక్కడికక్కడికి పోలీస్ స్టేషన్ లో పెట్టడం నిర్బంధించడం తర్వాత ఈ రోజు సుప్రీంకోర్టు సచివాలయం తర్వాత మనకి సుప్రీంకోర్టు మనకి జీవో పాస్ చేసింది గ్రాడ్యూటీ అమలు చేయమని పాస్ చేసి అప్పుడే మనకి టూ త్రీ ఇయర్స్ అవుతుంది కానీ ఈ మన పక్కనున్న హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం మన పక్కనున్న తెలంగాణ ప్రభుత్వం దాని గొబ్బుకుంది కర్ణాటక ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది కానీ మన ప్రభుత్వం సుప్రీం కోర్టు అమలు చేసిన గ్రాడ్యుయేట్ ని మాకు వర్తించండి అంటే అది మేము చేయలేమంటున్నారు అంటున్నారు జీతాలు పెంచమంటే అది వాళ్ళ వల్ల కాదంట మరి ఏది వాళ్ళ వల్ల కాకపోతే మనం అందరూ వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి దేనికమ్మా దేనిక చెప్పండి మన రోడ్లలో ఎండలో తిరగడానికా చెప్పండి ఈ రోజు పని భారం పని ఒత్తిడి చాలా ఎక్కువైపోయింది ప్రభుత్వ ఉద్యోగస్తులు చేసే పనులన్నీ అన్ని మా అంగన్వాడి వర్గాలతో చేయించుకుంటున్నారు కానీ జీతాలు జీతాలు మాటకు వచ్చేసరికి కూలి పని చేసుకునే వాళ్ళకి వచ్చే జీతం కూడా మనకి ఈ రోజు లెక్క కట్టుకోండి కూలి పని వెళ్ళేవారు కూడా రోజుకి వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు పైన కానీ ఐదు వందలు ఎవ్వరు కూడా కూలి పనికెళ్లే వాళ్ళు మనం మన జీతం వాళ్ళ సాటి కూడా ఈ రోజు లేదు పని భారం పని ఒత్తిడి కొండంత మనకి ఇచ్చేది ఎలకంత దయచేసి తర్వాత ఇప్పుడు సంక్షేమ పథకాలు కొన్ని పెట్టారమ్మా సంక్షేమ పథకాలు అరుగు వాళ్ళకే కదా పెట్టారు మీరు అంగన్వాడీ టీచర్ కదా మీరు ప్రభుత్వ ఉద్యోగంతో సమానం కదా జీతం లేదు అక్కడ అలాగనే మనకి పర్మినెంట్ లేదు మాటకి ప్రభుత్వ ఉద్యోగులు అంతే కానీ సంక్షేమ పథకం మన ఇంట్లో వికలాంగులు ఉంటున్నారు వృద్ధులు ఉంటున్నారు హెల్త్ బాగోలేని వాళ్ళు ఉంటున్నారు ఇక్కడ విధాదువులు ఉంటున్నారు ఈ పెన్షన్ కూడా అంగన్వాడీ టీచర్ ఉన్న ఇంట్లో అంట వర్తించమంట ఇది ఎక్కడ చెప్పండి అమ్మా ఇది ఎంత వరకు సంబంధించి చెప్పండి దయచేసి మేము ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తేలిగ్గా మాట్లాడుకుంటారు మేము రోడ్ ఎక్కితే కానీ మా వెనక చాలా సమస్యలు ఉంటాయి మేము రోడ్ ఎక్కుతున్నాం గానీ మాకు అన్ని బాగుండి మేము మాకు సరదా చెప్పండి ఇలాగ అన్ని వదిలేసుకొని తొమ్మిది గంటల నుంచి ఐదు వరకు మూడు రోజులు బట్టి ఇలాగ మేము టెంట్లు వేసుకుని చేయడానికి మా ఆడవాళ్ళం మేము వస్తున్నాం అంటే మాకు కడుపు ఎంత రగిలిపోయి కడుపు ఎంత పండుతుందో కనీసం మీరు అర్థం చేసుకుని మా ఎంత మీరు నిలబడతారని అలాగే మన నియోజకవర్గంలో పదిహేను వందల పైగానే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి మాకు మేనిఫెస్టో రూపంలో మా సుప్రీంకోర్టు అమలు జీవో పాస్ చేసిన గ్రాడ్యుయేటీ మా జీతాల పెంపు మేనిఫెస్టోలో పెడితే గనక మా పదిహేను వందల కుటుంబాల నుంచి పదివేల ఓట్లు లేవన్నా మనకి పడతాయి ఈ ఓట్లన్నీ మనం ప్రభుత్వానికి వేస్తామనేసి మా యూనియన్ తరఫు నుంచి మేము మాట ఇస్తున్నాం సపోర్ట్ చేస్తున్నాం అమ్మ ఒక్క నిమిషం దయచేసి ఇక్కడ అందరూ కొంచెం ఓపిక వెళ్ళాలి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ మీకు తెలుసు ఊరూరు మనవలు తిరుగుతున్నారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళు కలిసి తిరుగుతున్నారు బాండ్లు ఇస్తున్నారు గడప గడప గచ్చి వివరాలు సేకరించి అంటే ఇంతమంది రైతులున్నారా నిరుద్యోగులున్నారా అది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోమా ఇది ఎస్యూరెన్స్ నేను చెప్తున్నా అందరు రికార్డ్ చేసుకుంటున్నారు కదా ఎక్కడ పోతా నేను నేను ఒక్క నిమిషమా పరదాలు కట్టుకుని ఒక్క నిమిషమా పరదాలు కట్టుకుని తిరగాలన్న ఆలోచన నాకు లేదు కదా ఆనాడు అంగన్వాడీ జీతాలు పెంచుతాను మేము మేనిఫెస్టోలో కానీ పెంచినాం కదా అవునా కాదా తల్లి అవసరమైన సరుకులు సకాలంగా అందించే వాళ్ళం నేను పంచాయతీరాజ్ అభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు అంగన్వాడీ భవనాలు కట్టాలని యుద్ద ప్రాతిపదికంగా అన్నాడు పాపం పంచాయతీరాజ్ సిబ్బంది ద్వారా కట్టించాం కదా అయన్ని మేము మేనిఫెస్టోలో పెట్టామా లేదు మీరు చాలా కీలకమైన పాత్ర సమాజంలో వహిస్తున్నారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు మీకు మేము అండగా నిలబడతా నేను హామీ ఇస్తున్నాను మీరు మళ్ళీ రోడ్ ఎక్కకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం తను ఓకేనమ్మా థ్యాంక్ యూ అమ్మా ఏమనుకోదు పట్నంకి వెళ్ళాలి ఓకే అమ్మా థ్యాంక్ యూ